తిరుపతి జిల్లా వాకాడు మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో ఏవోగా పనిచేస్తున్న సీహెచ్ శ్రీనివాసులు ఎంపీడీఓగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. తనపై నమ్మకంతో ఇంతటి బాధ్యతను అప్పగించినందుకు గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. అందరి సహాయ సహకారాలతో మండల అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. మండలంలోని 19 పంచాయతీల్లో ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకురావాలన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తామని చెప్పారు.
సి శ్రీనివాసులు ఇక్కడ పరిపాలనా అధికారిగా ఉండి ఈరోజు ఎంపీడీఓగా పూర్తి అదనపు బాధ్యతలతో ఈరోజు సీట్లో కూర్చోవడం జరిగింది. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి సహకారంతో మరియు ప్రజాప్రతినిధులు, సర్పంచులు మరియు మా మండల స్టాఫ్ మరియు పంచాయతీ కార్యదర్శులు మరియు ఇతర అధికారుల ప్రోత్సాహంతో ఈ మండల అభివృద్ధికి కృషి చేస్తానని, అలాగే నా వంతు సహాయాన్ని చేస్తానని మీ మూలంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మీ ద్వారా మండల ప్రజానీకానికి చేసే విజ్ఞప్తి, వాళ్ళ వాళ్ళ విలేజ్లో ఏ సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకుని వస్తే సదరు సమస్య పరిష్కారానికి నా వంతు సహాయం చేస్తానని మీ మూలంగా తయారు చేస్తున్నాం. అలాగే రాబోయే ఎండాకాలంలో నీటి ఎద్దడి లేకుండా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈరోజే ఏఈఆర్డబ్ల్యూసీ గారితో దీనిపైన డిస్కస్ చేసి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే దీని సందర్భంగా క్రాష్ ప్రోగ్రాం ప్రతి విలేజ్లో జరుగుతుంది. ప్రతి విలేజ్లో బోరు చెడిపోయిన బోరును మరమ్మతులు చేసి ఆ నీటి సరఫరా జరిగే విధంగా ప్రస్తుతం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇంకేమైనా ఇతర సమస్యలు ఉంటే నా దృష్టి తీసుకుని వస్తే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాను. అలాగే రాబోయే వేసవిలో ఎటువంటి నీటి ఎద్దడి లేకుండా ప్రజలు తమ సమస్యలను పరిష్కారం చేసుకోవాలి, ఈలోగా పరిష్కారం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.
Hi Nellore, please subscribe to N3 TV.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు PGPN Boston University children specialist మరియు doctor M Swapnasudha MBBS FIDM sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.